india vs New Zealand మధ్య జరిగిన మ్యాచ్లో టీమిండియా 44 పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. అయితే ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన టీమిండియా నిర్ణీత 50 ఓవర్లలో 9 వికెట్లు నష్టపోయి 249 పరుగులు చేసింది. అనంతరం లక్ష్య ఛేదనలో బ్యాటింగ్ చేసిన న్యూజిలాండ్ జట్టు టీమిండియా బౌలింగ్ ధాటికి 205 పరుగులకు కుప్పకూలిపోయింది. దీంతో టీమిండియా 44 పరుగుల తేడాతో విజయం సాధించింది. అయితే అనంతరం టీమిండియా ఆటగాళ్లపై కీలక వ్యాఖ్యలు చేసిన సౌతాఫ్రికా మాజీ స్టార్ ప్లేయర్ అయిన ఏబీ డివిలియర్స్ ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం చాలా కష్టమని అన్నాడు. ఎందుకంటే టీమిండియా ఆటగాళ్లు బ్యాటింగ్లోను, బౌలింగ్లోను, అటు ఫీల్డింగ్లోనూ చాలా అద్భుతంగా రాణిస్తున్నారు. కాబట్టి ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం ఏ జట్టు వల్ల కాదని ఏబీ డివిలియర్స్ ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు. నిన్న జరిగిన మ్యాచ్లో టీమిండియా బ్యాటింగ్ చూసుకున్నట్లయితే టాప్ ఆర్డర్ విఫలమైన మిడిల్ ఆర్డర్లో శ్రేయస్ అయ్యర్, అక్షర్ పటేల్, అలాగే చివర్లో హార్దిక్ పాండ్యా చాలా అద్భుతంగా బ్యాటింగ్ చేసి టీమిండియాకు మంచి స్కోర్ అందించడంలో కీలక పాత్ర పోషించారు. అయితే బౌలింగ్ విషయానికి వస్తే వరుణ్ చక్రవర్తి చాలా అద్భుతంగా బౌలింగ్ చేసి న్యూజిలాండ్ బ్యాటర్లను కట్టడి చేశాడని అన్నాడు. అనంతరం అతని యొక్క బౌలింగ్పై ప్రశంసల వర్షం కురిపించాడు.